అంతే ఎలా చేస్తామని చెప్పినాం కదా, ఎందుకు ఇస్తున్నారు? ఎలా చేస్తామని చెప్పినాం కదా.
అరే దేనుకున్నారా మీరంతా? ఏ అందరు బాగున్నారా బాయ్? దేనుకున్నారా?
ఎవరు తిట్టాలే సార్? అబద్ధాలు ఆడతారు. ఎవరు తిట్టలే సార్? ఎవరు తిట్టారు సార్? మేము అడిగినాం, ఎవరైనా తిట్టినారు? అందరు లోపల ఉన్నారు. ఎవరు తిట్టలేరు సార్? వీడియోలు కూడా తీసింది కదా మీ వాళ్ళు. ఎక్కడైనా తిట్టినామా మేము?
చక్రవర్తి సార్తో రెస్పెక్టివ్నే మాట్లాడినాం.
బ్రదర్, 4వ తేదీ నాడు ప్రతి ఒక్కరూ వచ్చి విజయవంతం చేయండి. ఇది మన హక్కుల కోసం, మన నోటిఫికేషన్ల కోసం పోరాటం.
ఉద్యోగ నోటిఫికేషన్లు వెంటనే, ఉద్యోగ నోటిఫికేషన్లు వెంటనే, ఉద్యోగ నోటిఫికేషన్లు వెంటనే, ఉద్యోగ నోటిఫికేషన్లు వెంటనే.
దయచేసి మీ వాట్సాప్ స్టేటస్ వేసుకోర్రి, మీ ఊర్లలో ఉన్న వాళ్ళందరికీ చెప్పుర్రి. దయచేసి మన ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయండి. ఇది మనం సక్సెస్ చేస్తేనే మనకు ఉద్యోగ నోటిఫికేషన్ వస్తాయి.
మన సక్సెస్ చేస్తే ప్రభుత్వం దిగి రావాలా, గుర్తు పెట్టుకోండి. నోటిఫికేషన్ వెంటనే రావాలా.
ఏ స్టేటస్ పెట్టుకుంటారో ఒక్కరోజు ఇది పెట్టుకోండి. ఊర్లు గ్రామాలలో ఉన్న గ్రూపులలో కూడా షేర్ చేయరు.
వాస్తవాలు చూసుకోండి. ఉద్యోగాలు ఇవ్వలేదు, ఎమ్మెల్యేలు మంత్రులు అబద్ధాలు ఆడుతున్నారు, పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు. ఈ అందరికీ తెలిసిన విషయం. దీన్ని ఖండించడానికి ఈ మహాధర్నా కార్యక్రమం పెట్టుకున్నాం. అందరూ కూడా ఇలా కడుపు రగిలి మాట్లాడుతున్నాం అందరం కూడా. కాబట్టి మీ ప్రోగ్రామ్ ని మీరే సక్సెస్ చేసుకోవాలి. ఎవరో వస్తారు, ఎవరో చెప్తారు కదా. ఇక్కడ అశోక్ సార్ రావాల్సిన కూడా అవసరం కూడా లేదు, మేము కూడా రావాలి. మీ ప్రోగ్రామ్ మీరే సక్సెస్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఉద్యోగాలు ఇవ్వలేదు, మనకు 2 లక్షల ఉద్యోగాలు బాకీ ఉన్నది. ప్రతి ఏటా 20,000 30,000 ఉద్యోగాలు ఇస్తా అన్నారు. దాదాపు
ఇక్కడ ధర్నా చేస్తలేము మేము.
మేమే
2 నిమిషాల్లో వాయిస్ ఇచ్చేసి వెళ్ళిపోతాం.
జస్ట్ అనౌన్స్ ఉందని చెప్పి వెళ్ళిపోతాం అంతే.
సార్, నిరుద్యోగులు అంటే ఇంత దారుణం ఎందుకు చేస్తున్నారు సార్?
చెప్పేసి వెళ్ళిపోతున్నాం మేము.
నిరుద్యోగులు అంటే ఇంతగానం ఎందుకు సార్? ఉద్యోగాలు ఇయ్యరు, కనీసం మాట్లాడే స్వేచ్ఛ కూడా ఇయ్యరా సార్?
4వ తారీఖు ఫిబ్రవరి సార్.
హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి, జయప్రదం చేద్దాం ఇందిరా పార్క్ ధర్నాను.
జయప్రదం చేద్దాం ఇందిరా పార్క్ మహాధర్నాను. జయప్రదం చేద్దాం ఇందిరా పార్క్ మహాధర్నాను. జయప్రదం చేద్దాం ఇందిరా పార్క్ మహాధర్నాను. జయప్రదం చేద్దాం ఇందిరా పార్క్.
తెలంగాణ అమర వీరులకు.
జయప్రదం చేద్దాం ఇందిరా పార్క్ ధర్నాను. జయప్రదం చేద్దాం ఇందిరా పార్క్ మహాధర్నాను. జయప్రదం చేద్దాం ఇందిరా పార్క్ మహాధర్నాను. జయప్రదం చేద్దాం ఇందిరా పార్క్ మహాధర్నాను. జయప్రదం చేద్దాం ఇందిరా పార్క్.
తెలంగాణ అమర వీరులకు.
అరే, దేనుకున్నారా మీరంతా? ఏ అందరు బాగున్నారా భయ్? దేనుకున్నారా?
ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మరి ఆ ఉద్యమ స్ఫూర్తి ఎక్కడ పోయిందో అర్థం కావట్లేదు. OUలో విద్యార్థులు ఉన్నారా అంటే అర్థం కావడం లేదు, లేరా అంటే అర్థం కావడం లేదు. ఇవాళ రాష్ట్రంలో నోటిఫికేషన్ల కోసం పిడికిలు బిగించి కొట్లాడాల్సిన యూనివర్సిటీ ఆ పిడికిలు బిగించడం లేదు. మరి హాస్టల్లో సాంబార్ మరి పవర్ఫుల్గా లేదా? తినే తిండి పవర్ఫుల్గా లేదా?
అంతో కొంత.